बोलो श्री कृष्ण भगवान की, बोलो श्री कृष्ण भगवान की। అందరూ కూడా చేతులు పైకెత్తుకుంటూ భగవాన్కి జై చెప్పాలని కోరుతున్నాం మరోసారి గట్టిగా. बोलो श्री कृष्ण भगवान की, बोलो श्री कृष्ण भगवान की, बोलो श्री कृष्ण भगवान की जय। बोलो श्री कृष्ण भगवान की जय। बोलो श्री कृष्ण भगवान की।
ఓం నమో భగవతే వాసుదేవాయ.
శ్రీ బుర్రా భాస్కర్ శర్మ గారిచే భాగవత సప్తాహం కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. మరి వారం రోజుల పాటు మనందరము ఒక దీక్షగా ఉంటూ ఉదయం సాయంత్రం, ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు స్వామివారి ప్రవచనాలు విని మనం పుణ్యం సంపాదించుకుందామని మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, మరి భాస్కర్ శర్మ గారు మంచిర్యాల వాస్తవ్యులు, వారికి ఇద్దరు కూతుర్లు, పెళ్ళిళ్ళైనాయి, సెటిల్ అయిపోయిండు. హైదరాబాద్లో నివాసం వండుకుంటూ భాగవత సప్తాహ కార్యక్రమం మరి ఇతర భక్తి కార్యక్రమంలో పాల్గొంటూ వారి శేష జీవితంలో ఉన్నారు.
ముగ్గురు కూతుర్లు, సారీ క్షమించండి, అందరికి కూడా పెళ్ళిళ్ళైనాయి. మరి వారి పరిచయము ఇంతవరకు నాకు తెలిసిన కాడ చెప్పినాను. మరి వారు కూడా మాట్లాడతారు, ప్రవచనం చేస్తారు.
నమో నారాయణాయ. కోరుట్ల ఎప్పుడు కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంతరించుకుంది. అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజు అంగరంగ వైభవంగా శ్రీమద్ భాగవత సప్తాహ జ్ఞాన యజ్ఞం నిర్వహించడం జరిగింది. కమిటీ వారికి కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా, కోరుట్ల ప్రజల ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి మహత్తర కార్యక్రమం మనం వినాలన్నా చూడాలన్నా కోటి జన్మల పుణ్యఫలం ఉంటే గాని ఇలాంటి మహత్తర కార్యక్రమాన్ని వీక్షించే అదృష్టము యోగము మనకు లేదు. అలాంటి మహత్తర యోగాన్ని ఇక్కడ అందిస్తున్నటువంటి కమిటీ వారికి, ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నారు. ఇలాంటి మహత్తర కార్యక్రమాన్ని అందరూ విచ్చేసి ఈ అవకాశాన్ని, ఈ ప్రవచనాలను అందరూ వినవలసిందిగా, సమయపాలన పాటించవలసిందిగా, దయచేసి ఇలాంటి కార్యక్రమాలు అత్యంత అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. దయచేసి మీ మొబైల్స్ అన్ని స్విచ్ ఆఫ్ చేయండి. ఈ ఉన్న 2 గంటలు 3 గంటలు ఆధ్యాత్మిక వాతావరణంలో ఆ ప్రవచనాలు వింటూ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.
తం నమామి గజాననం. శరదిందు వికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీం ఉపాసే. శారదా శారదంభోజవదనా వదనంబుజే సర్వదా సర్వదాస్మాకం శ్రీరామచంద్రకాశ్రిత పారిజాతక సమస్త కళ్యాణ గుణాభిరామక సీతాముఖంభోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచతుర్వేదనో బ్రహ్మ విభాకుపరో హరిః అఫాల లోచన శంభు భగవాన్ సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో వంశ ఋషిభ్యో నమో గురుభ్యః. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్ర శ్రీకృష్ణాయ వయం నుమః. శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
హే నాథ నారాయణ వాసుదేవా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ వాసుదేవా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హరే మురారే మధుకైటభారే. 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 జయ గోపాల కృష్ణ భగవాన్ की, రాధా మాత की, రుక్మిణీ దేవి की, సత్యభామా మాతకు, వ్యాస భగవానునకు, శుకయోగీంద్రులకు, సూతుల వారికి, భాగవత గ్రంథమాతకు, భక్తాగ్రగణ్యులకు. జై. ఎంత నీరసంగా ఉందో అర్థమవుతోంది నాకు. ఇంత ప్రాంగణంలో ఇంతమంది కూర్చుని ఉంటే ప్రక్కనే ఉన్న వెంకటేశ్వరుడికి కూడా వినపట్టల్లా. ఎలుగెత్తి చెప్పాలి. భగవన్నామం చేసేటప్పుడు ఎలా ఉండాలి? ఎక్కడ ఉన్నా వాడికి వినపడాలి.
అంతటా ఉన్నాడు కదండి, మనకు కనపడేంత వరకు అరుస్తూ ఉండాలి. వాడిని చూడాలి అని మీకు ఎవరికీ లేదా? ఉందా లేదా? భగవంతుణ్ణి చూడాలి. అలా ఉంటే చెప్పేవారికి ఉత్సాహం, వినే మీకు ఉత్సాహం. మన జీవిత పరమావధి ఒక్కటే. మానవ జీవితం ఎన్నో జన్మల పుణ్యవశం చేత కానీ మానవ జీవితం రాదు. మీరందరూ కూడా మానవులుగా మనం అందరం పుట్టాము అంటే అతడు బ్రాహ్మణుడు కావచ్చు, క్షత్రియుడు కావచ్చు, వైశ్యుడు కావచ్చు, శూద్రుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనిషిగా పుట్టాడు అంటే ఎన్నో జన్మల పుణ్యము ఉంటే కానీ మనిషిగా పుట్టాడు. మనిషిగా పుట్టిన తర్వాత ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ భాగవతాన్ని వినేటువంటి అవకాశం రాదు. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ కూడా భాగవతాన్ని వినేటువంటి అవకాశం ఈ రోజు నుంచి సప్తవంటి స్థితి ఉన్నది. కల్పించారు పెద్దలు. ఆయన మధురా నగరంలో భాగవతం వినటానికి వచ్చారు. సంకల్పం ఎక్కడ చేశారు అంటే కృష్ణ పరమాత్మ ఎక్కడ పుట్టారో అక్కడ సంకల్పం చేశారు ఆ దంపతులు, కోరుట్లలో భాగవతం పెట్టాలి అని. ఆ దంపతులు చేసుకున్నటువంటి అదృష్టం, వాళ్ళు ఎన్నో జన్మల పుణ్యం చేత ఆ ఆలోచన కలిగింది. లోకంలో డబ్బులు అందరి దగ్గర ఉంటాయి. కొందరి దగ్గర 10 రూపాయలు ఉండవచ్చు, కొందరి దగ్గర లక్ష ఉండవచ్చు, కొంతమంది వద్ద కోట్లు ఉండవచ్చు. ఎంత ఉన్నది అనేది కాదు కావలసింది, ఆ ఉన్నదాన్ని దేని కొరకు ఖర్చు చేశారు అనేదాన్ని మనం ఆలోచించాలి. దేనికోసం ఖర్చు చేయాలి? ఓ భగవంతుని ఉత్సవం చేయడానికి ఖర్చు పెట్టాలి. లేదు భగవంతుని చరిత్ర ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ వినిపించడం కోసం ఖర్చు పెట్టాలి. లేదా ఈ ఊళ్ళో ఉండేటువంటి తక్కువ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఇంత అన్నం పెట్టాలి. కట్టుకోవడానికి లేని వాళ్లకు వస్త్రములు కొనివ్వాలి, కప్పుకోవడానికి లేకపోతే దుప్పట్లు ఇవ్వాలి. ఇలా అనేకములైనటువంటి సత్క్రతువులు చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడండి.
భాగవతంలో చెప్పబడిన మాట. అది చూసి వాడు ఏం చేస్తాడా భగవంతుడు అంటే, మనం ఇతడికి ఇచ్చినటువంటి డబ్బులు సంపద సద్వినియోగం చేస్తున్నాడు ఇతడు, కనుక ఇతడు చేసిన పాపములు ఏవైనా ఉంటే అవి చెరిపేద్దామని ఓ రబ్బరు తీసుకొచ్చి మొత్తం చెరిపేస్తాడు. రబ్బరు ఉంటే చెరిపేయచ్చు కదూ. ఎవరి దగ్గర ఉందా రబ్బరు?
బ్రహ్మదేవుని దగ్గర.
అదిగో వెంకటేశ్వరుడి దగ్గర ఉన్నది స్వయంభూ. వాడిని చూస్తుంటేనే ఆశ్చర్యం. తల కొంచెం పక్కకు పెట్టి కొద్దిగా వంచి ఇలా చూస్తున్నాడు ఆ వెంకటేశ్వరుడు. మీరు బాగా పరిశీలన చేశారా? ఎవర్రా నా దగ్గరికి వచ్చింది? ఎంత దూరం నుంచి నడిచి వచ్చాడో, పాపం వాడి కాళ్ళు కందిపోయినాయేమో అని మన పాదాల వైపు చూస్తున్నట్టుగా ఉన్నదండి వాడి చూపు. తల వంచి అంత ప్రేమ కలిగినటువంటి వాడు. అతడి పద సన్నిధిలో ఈ 7 రోజులు వ్యాస భగవానుని చేత రచింపబడిన శ్రీమద్ భాగవతాన్ని మనం పరిపూర్ణంగా వినాలి. ఆయన ఏదో పిలిచారు, మొదటి రోజు కదా వెళదాం అనే ఆలోచన కాకుండా ఎన్ని పనులు ఉన్నా సరే అవన్నీ ఆపుకుని ఈ వారం రోజులు ఇక్కడ కూర్చోవాలి. ఉదయం 9 దగ్గర నుంచి 9, 9:30,
9, 9:30. మీరు ఏ టైం చెప్తారు?
9:30.
మీరు ఏ టైం చెప్తే ఆ టైం దాకా. సాయంకాలం 6:30 నుంచి 8:30 దాకా.
6:30 నుండి 8:30 వరకు. అల్పాహారం.
కనుక మీకు అన్ని అనుకూలమైనటువంటి సమయాలు. ఈ ఒక్క రోజు, వారం రోజులు మొత్తం అన్నీ పక్కన పెట్టేద్దాం. మూత మూసి వచ్చి ఇక్కడే కూర్చుందాం పరిపూర్ణంగా. మధ్యాహ్నం కూడా పలహారం ఇక్కడేనా అండి?
ఇక్కడ మధ్యాహ్నం పలహారం, సాయంత్రం భోజనం.
పలహారమా భోజనమా? మధ్యాహ్నం పలహారం, రాత్రికి భోజనం. హాయిగా అందరూ ఇక్కడే పలహారం, రాత్రి భోజనం ఇక్కడేనా ఇళ్ళ దగ్గర?
ఇక్కడ.
రాత్రికి భోజనం కూడా మీకు ఇక్కడే. శుభ్రంగా ఓ పని చేయండి, బ్యాగు సర్దుకుని వచ్చేయండి. రాత్రి పూట ఇక్కడే పడుకోండి. అర్థం.